హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్లయితే ఈరోజు 18వ తేదీ 6 నెల 2025 అండి. మరి ఈరోజు అనంతపురం మార్కెట్లో చీనిక ధరలు చూసినట్లయితే ఒకసారి ఈరోజు కేవలం 500 టన్నులు మాత్రమే చీనికలు అయితే రావడం జరిగిందండి అనంతపురం మార్కెట్కి. మొన్నటి రోజునైతే భారీగా రావడం జరిగింది, నిన్నటి రోజునైతే కొద్దిగా తగ్గాయి. అయితే ఈరోజు చాలా వరకు అయితే కాయలు అయితే తగ్గడం జరిగింది. మరి అందులో రేట్లు కూడా పెరిగాయి ఏమనంటే రేటు కూడా ఈరోజు తగ్గిందండి. నిన్న మొన్నటి మీద పోలిస్తే రేట్లు అయితే తగ్గాయి. ఈరోజు అయితే 3-4 వేల నుంచి అయితే మొదలయ్యాయండి. 3,000 4,000 నుంచి మొదలై 7-8 వేల దాకా అయితే క్వాలిటీ లేని కాయలు వెళ్ళడం జరిగింది. మరి థర్డ్ గ్రేడ్ క్వాలిటీ కాయలు అయితే 8 నుంచి 10, 15 దాకా వెళ్ళడం జరిగింది. మరి సెకండ్ గ్రేడ్ కాయలు అయితే 15, 16 నుంచి మొదలై 20 దాకా, 22 దాకా అయితే వెళ్ళడం జరిగింది. మరి ఫస్ట్ క్వాలిటీ కాయలు అయితే 22, 23 నుంచి అయితే మొదలయ్యి 25, 26 మధ్య మాత్రమే ఎక్కువ లాట్కైతే వెళ్ళడం జరిగింది ఈరోజు. మరి ఈరోజు అనంతపురం మార్కెట్లో సూపర్ టాప్ ఏంటంటే కేవలం 30,500 రూపాయలు అయితే సూపర్ టాప్ వెళ్ళడం జరిగిందండి. 30,500 రూపాయలు మాత్రమే ఈరోజు అనంతపురం మార్కెట్లో సూపర్ టాప్ వెళ్ళడం జరిగింది.